Welcome to Bhaavath Media news. 147వ వారం జ్ఞానముల కార్యక్రమం కీసర మండలం అంబేద్కర్ సంఘం ముఖ్య అతిథులుగా కీసర మండల యూత్ CONGRESS యువజన నాయకులు మంచాల పరమేష్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి పూలమాలలు సమర్పించడం జరిగింది. యువత స్వశక్తితో ముందుకు వెళ్లాలని, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, మహిళలు రాజకీయ రంగంలో ముందుండాలని ముఖ్య అతిథులుగా కీసర మండల యూత్ CONGRESS యువజన నాయకులు మంచాల పరమేష్ తెలిపారు.
కోసం మహనీయుడు జీవితమును అంకితమితులకు తన చేతుల మత్తుల మునిగి నిలబడి చూస్తూ ఎంతగా మరి కుమిలిపోతాడు. ఏమయ్యే ఏ అందరి కోసం ఈ జనముల జెండలో వెలుగులు నింపా బహుజన వాదం ఎద పొద్దును గలవాలే వందనమంటూ అందరి కోసం ఈ జనముల సిర్రా చిటికె అందుకున్న చీకటి వాడల్లో సబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలో మోగులు గట్టి తాడెక్కే.
ఆలోచన విధానాన్ని ముందుకు సాగాలని, అలాగే తను రాసిన రాజ్యాంగాన్ని భారతదేశంలో ప్రతిష్టగా అభివృద్ధి చెందుతుందని, నేటి తరం యువత స్వశక్తితో ముందుకు సాగాలని, మనమే ఇతరులకు ఉపాధి కల్పించేలా ఉండాలని నాడు బాబాసాహెబ్ చెప్పిన విధంగా నేడు ముఖ్య అతిథి పరమేష్ గారు తన స్వశక్తితో ముందుకు సాగుతూ, అలాగే తన స్నేహితులకు కూడా ఆర్థిక విషయంలో కానీ, అలాగే చిన్న ఇతర ఏమైనా సమస్యలు ఉన్నా అతను పరిష్కారం చేసి అందరి మన్నన పొందుతున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నేడుగా గోదావరి అంబేద్కర్.
జయభీములు. మండల అధ్యక్షుల వారికి, వారి సంఘానికి, వారి కమిటీ వారికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య అతిథిగా మంచాల పరమేష్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇలాగే కీసర్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన యువకులను మరియు యువత అధ్యక్షులను, విధివిధిగా సంఘాల అధ్యక్షులను, ఇలానే యువతను ప్రోత్సహించాలని నా యొక్క విన్నపం. ఈ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమము చాలా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. కావున ఇలాంటి సక్సెస్ఫుల్ కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని నా తరపున మన సంఘం పెద్దలు కొమ్ము సుదర్శన్ అందరు గారిని కోరుతున్నాను. కావున ఇలాంటి ఇంకొకటి నా ఒక్క విజ్ఞప్తి ఏంటంటే, మన కీసర్ మండలంలోని చాలా మంది మన దళిత బిడ్డలు, యువకులు చాలా మంది ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నారు. వీరి మీద చాలా ఇంట్రెస్ట్ లో ఉన్నారు. ఇంటర్ చదివిన వాళ్ళు కానీ, డిగ్రీ చదివిన వాళ్ళు కానీ, ఇంకా చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం మన సంఘం తరపున కీసర మండలం నుంచి ఒక జాబ్ మేళ కార్యక్రమము. కావున ఇలాంటి ఏదైనా సోషల్ యాక్టివిటీస్ చేయండి, దానికి నేను 100% సహకరిస్తా. జాబ్ మేళా కార్యక్రమానికి ఎలాంటి ఖర్చులు కావాలన్నా అది నేను ముందుకొచ్చి నేను పెట్టుకుంటా. ఎందుకంటే మన సంఘం నుంచి మన దళిత బిడ్డల కోసం మనం చేయబోతున్న చిన్న సహాయం అనుకొని మన సంఘం తరపున కోరుచున్నాను. ఇదే విధంగా ఇదే వేదిక మీదకించి మన పెద్దలకు అందరికీ నాకు విజ్ఞప్తి.
సోదరుడు గోమకుంట అధ్యక్షుడు అన్నట్టుగా ఒక్కొక్క వారం ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ సబ్జెక్ట్ మీద మనం మనకు తెలిసిన విషయాలు మనం మాట్లాడుకుంటే 10 నాకు తెలిసింది మీకు తెలియకపోవచ్చు, మీకు తెలిసింది నాకు తెలియకపోవచ్చు, అందరికి కొన్ని విషయాలు తెలుస్తాయి. దాని ద్వారా ఎడ్యుకేట్ అవుతాం. ప్రభుత్వం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అన్ని వివిధ రంగాలలో మనకు రిజర్వేషన్లు అవకాశాలు ఎన్నో ఉన్నాయి. మనకు తెలియకుండా కూడా కొన్ని మిస్ అవుతున్నాయి. కాబట్టి మనము మీడియా ద్వారా తెలుసుకున్న వాళ్ళము అవి పక్క వాళ్ళకి చెప్పి దాన్ని ఉపయోగించుకునే రకంగా ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా ఒక రెండు కొత్త విషయాలు నేను మీ ముందు ఉంచదలుస్తాను మిత్రులారా. ఆయనను గొప్పగా చెప్తామని చెప్తే ఆ యొక్క పార్టీ వాళ్ళు అంబేద్కర్ ను ఆయనను ఓడగొట్టిరు. పార్లమెంట్ మెంబర్ గా నిలబడితే ఆయన ఓడగొట్టిరు. ఆయన ఒక ఫార్వర్డ్ బ్లాక్ అని ఒక పార్టీని స్థాపించారు. దాన్ని నామరూపంలో లేకుండా చేసారు. ఈ రకంగా ఎన్నో బాధలు పెట్టిరు అతన్ని రాజకీయంగా. అయినా కూడా ఆయన కేవలం మహిళలకు హక్కులు కావాలని చెప్పేసి న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు తన పదవికి రాజీనామా చేసినటువంటి, మహిళలకు హక్కులు కల్పించాలని పదవికి రాజీనామా చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రకంగా చెప్తూ పోతే భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలు ఆయన ఒక కులానికి, ఒక ప్రాంతానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఈ యొక్క మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి ఈ యొక్క 140 కోట్ల మందికి ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఆశయాలు అవసరము. రాబోయే రోజుల్లో ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయి మనము అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చాలంటే ఆయన చెప్పినటువంటి విషయాలను మనం తూచా తప్పకుండా పాటించాలి. అదేవిధంగా ఆయన
సహకరిస్తే, యువతనే కాకుండా చిన్నలు పెద్దలందరూ సహకరిస్తే ఈ యొక్క అంబేద్కర్ విధానాన్ని మేము ముందుకు సాగరిసుకోబోతూ అందరికీ ఆయన రాసినటువంటి హక్కులను, ఆయన తెలిపినటువంటి సూచనలను ముందుకు తీసుకుపోయి ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఈ ఆదివారం ఆదివారము ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ మేము దానికి ఆపకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమము జ్ఞానమాల కార్యక్రమం అంటే ముఖ్యమే కాదు, ప్రోగ్రాం కాదు. ఈ జ్ఞానమాల కార్యక్రమం అంటే ఏంటంటే అందరినీ సమకూర్చి బోధించు, సాధించు, సమకూర్చని ఆనాడు మహనీయుడు అంబేద్కర్ చెప్పిండు. ఏంటంటే అందరిని పిలిపించుకొని కూర్చుండబెట్టుకొని సమస్యలు ఏదో మాట్లాడుకోవాలి, కష్ట సుఖాన్ని ఏదో తెలుపుకోవాలని ఆనాడు ఆయన చెప్పిండు. ఆయన చెప్పిన సూచనలు, ఆయన చెప్పిన విధానాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోవాలని ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమం ఏర్పాటు చేసినాము. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి రాజకీయ పొద్దున స్టేజ్ కూడా మాట్లాడతారని ఆ ఉద్దేశంతో యువత కూడా ప్రోత్సహిస్తున్నాము, యువత నాయకులు కూడా ప్రోత్సహిస్తున్నాము. అందరికీ ఆనాడు పెద్ద మంచి కష్టపడి ఎన్నో కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా గానీ, ఎంత అవమానాల పాలైనా గానీ, ఎంత కించపరిచినా గానీ అన్ని ఎదుర్కొంటూ అన్ని సాధిస్తూ రాజ్యాంగం రాశాడు. మన రాజ్యాంగం అంబేద్కర్ ఆ రోజు రాజ్యాంగం రాయకపోతే ఈ రోజు మనం ఇక్కడ నిలబడి మాట్లాడే వాళ్ళ ముందుమో లేకపోదుమో. ఆ రోజు అంబేద్కర్ అన్ని కష్టాలు ఎదుర్కొని మనకు హక్కులు లేకపోతే ఈ రోజు మనం ఇక్కడ ముందుమో లేకపోదుమో. అది మనం అందరం ఆలోచించవలసిన ఉంది. మిత్రులారా, రాకపోయినా బాధపడతారు. ఉద్యోగం గురించి కాదు చదువు, ఒక జ్ఞానం గురించి, ఒక పోరాటం గురించి, ఒక బుద్ధి గురించి, ఒక సమస్య గురించి. కలం పోటు కళ్యాణ్, కలం పోటు కళ్యాణ్.
కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కీసర మండల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న 147వ జ్ఞానమాల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు, కీసర మండల సభ్యులకు, అంబేద్కర్ సంఘం సభ్యులకు, మిత్రులకు, నా తోటి మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు అంబేద్కర్ అందరికీ తెలుసు. అంబేద్కర్ గారు భారతీయ ప్రముఖ న్యాయవాదిగా పనిచేశారు, ఆర్థిక శాస్త్రవేత్తగా గుర్తింపు పొందారు, మన సంఘ సంస్కర్తగా పేరు పొందారు. అంబేద్కర్ గారు మన న్యాయవాదిగా మరియు రాజ్యాంగం రచించి రాజ్యాంగ రూపకల్పగా పేరు పొందారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకునేది ఒక్కటే, అందరూ చదువుకోవాలి, అందరికీ చదువు కావాలి అని ఎంతో దృఢ సంకల్పంతో పాటుపడ్డ వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. ఆశయాలను అందరూ కలిసికట్టుగా ఆయన చేసిన మంచి పనులను కృషి చేయాలని నేను కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జ్ఞానమాల కార్యక్రమానికి నన్ను ముఖ్యంగా ప్రోత్సహించిన వ్యక్తి మా తాత అయినటువంటి అగ్గర్పల్లి గ్రామస్తుడు, కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు మరియు కీసర మండల అంబేద్కర్ సంఘం సంఘం సభ్యులకు మరియు మీడియా మిత్రులకు, సోదరులకు, యువతకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై.